నాలుగు సార్లు ఇక్కడికి వెళ్ళి ఎమ్మెల్యేగా చేసిండు, రెండు సార్లు జడ్పీటీసీగా, జడ్పీ జడ్పీ చైర్మన్గా మూడు సార్లు వాళ్ళ భార్యని గెలిపించినాం, రెండు సార్లు ఎమ్మెల్సీగా గెలిపించినాం, ఒకసారి మంత్రిగా ఉన్నాడు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో పోయి ఆయన ఈరోజు చీఫ్ విప్ ఉన్నాడు. దయచేసి మహేందర్ రెడ్డి గారు కూడా కోరుకునేది ఒకటే, మహేందర్ రెడ్డి గారు మౌనం వీడాలే బీసీల గురించి. నీకు ఇంత రాజకీయ భవిష్యత్తు ఇచ్చిన తాండూరు బీసీ బిడ్డల గురించి మీరు ఏ పార్టీలైనా ఉండండి, మీరు కొట్లాడవలసిన అవసరం ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మహేందర్ రెడ్డి గారికి సూచిస్తున్నాం. అదేవిధంగా మనోహర్ రెడ్డి గారు కూడా తాండూరుకి ఎమ్మెల్యేగా గెలిచి, మరి ఎక్కడికెళ్ళో వేరే ప్రాంతంకి వెళ్ళి వచ్చినా కానీ కూడా ఈరోజు తాండూరులో ఉన్న బిడ్డలు బీసీ బిడ్డలు కానీ మిగతా జాతులు అందరం కూడా కలిసి మనోహర్ రెడ్డి గారిని కూడా ఎమ్మెల్యే చేసినాం. మరి ఆయన కూడా బీసీలకు అండగా నిలబడాలి. ఎందుకు మాట్లాడతలేరు? ఈరోజు పదిహేను దినాలైంది స్టే పడి, ఎందుకు మాట్లాడతలేరు ఈ నాయకులు? కాబట్టి వీళ్ళందరూ కూడా మౌనం వీడి బీసీలకు మేము కూడా అండగా ఉన్నామని చెప్పేసి నిలబడితేనే భవిష్యత్తులో వీళ్ళకి నమ్ముదామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.